హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. సో ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. దానికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనకు జనరల్గా మీకు వచ్చే గుడ్ న్యూస్ ఏంటి, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ మీకు ఎలాంటి గుడ్ న్యూస్ వస్తుంది చూద్దాం. ఓకే, ఫస్ట్ ఓవరాల్గా చూద్దాం. వా సో ఎవరైతే చాలా కాలం నుంచి మీరు ఒకవేళ వర్కింగ్ అయితే, సో మీరు కంటిన్యూస్గా మీ గ్రోత్ కోసం లేదా మీ శాలరీ హైక్ కోసం లేదా మీ బిజినెస్లో గ్రోత్ కోసం వర్క్ చేస్తున్నారో, మీరు పేషెన్సీగా ఇక్కడ టెంపరెన్స్, సో వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. వెరీ వెరీ సూన్ మీరు అనుకున్నది గోల్ మీరు రీచ్ అవుతారు. మీరు అనుకున్న శాలరీ మీకు వస్తుంది. లేదా వేరే కంపెనీలో జాబ్ ట్రై చేస్తున్నా సరే మీకు నచ్చిన జాబ్ అయితే వస్తుంది. Because king of pentacles ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫైనాన్షియల్గా మీరు సాటిస్ఫై ఫీల్ అవుతారనమాట. అలాగే ఎవరైనా సరే వాళ్ళ ఫ్యామిలీలో స్టెబిలిటీ లేదు, ఎప్పుడు ఏదో ఒక సమస్య కింద ఉన్నా సరే ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ అయితే వస్తుంది. ఈ స్టక్ ఎనర్జీ అనేది రిమూవ్ అయిపోతుంది, the hanged man. So ఎవరైతే ఇంతకాలం ఏ వర్క్ ముందుకు వెళ్ళట్లేదు, చాలా స్టక్ అయిపోయింది, ఎక్కడ వర్క్స్ అక్కడే స్టక్ అయిపోయాయి, ఇంట్లో ఏ గ్రోత్ లేదు, ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి బాగుంటుంది ఖచ్చితంగా. ఈ స్టక్ ఎనర్జీ అన్నది రిలీజ్ అయిపోతుంది ఖచ్చితంగా. మీ వర్క్లో కానీ మీ ఇంట్లో కానీ చాలా స్టేబుల్ ఎన్విరాన్మెంట్ అయితే రాబోతుంది. And Queen of Cups, Wheel of Fortune and the Hierophant. ఇక్కడ చాలామంది స్పిరిచువల్గా ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే కొంచెం ఆధ్యాత్మికంగా వైపు ఎక్కువగా ఆలోచించడం, స్పిరిచువల్గా ఆలోచించడం, గుడులకు వెళ్ళడం, పూజలు ఎక్కువ చేయడం. సో ఇది ఎస్ మంచిదే. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఎవరైతే ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నారో సో మీకు బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఇది మేజర్ మేజర్ కార్డ్ ఇక్కడ. ఎందుకంటే ఏదైతే మీ సిచ్యువేషన్స్ ఇప్పుడు మీ లైఫ్లో ఫేస్ చేస్తున్నారో అవన్నీ ఖచ్చితంగా చేంజ్ అవుతాయి. ఇదే దాని కన్ఫర్మేషన్. సో మీకు మంచి టైం అన్నది రాబోతుంది ఖచ్చితంగా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఇన్నాళ్ళు మీరు పేషెన్సీగా ఉన్నందుకు సో దానికి తగ్గ రిజల్ట్ అయితే మీరు చూడబోతున్నారు. సో మీరు ఇప్పటి వరకు పేషెన్సీగా ఉన్నారు. సో ఖచ్చితంగా మీకు చేంజెస్ అన్నవి నెమ్మది నెమ్మదిగా కనిపిస్తాయి. సో నాకైతే చాలా చాలా పాజిటివ్ చేంజెస్ కనిపిస్తున్నాయి. ఎవరైతే ఇంకా కెరియర్లో గ్రోత్ అవ్వాలనుకుంటున్నారో, మీరు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటారు, లేదా ఉన్న ఉన్న స్కిల్స్లో ఇంకా అప్గ్రేడ్ అవ్వాలి అనుకోవడానికి కూడా ఇది మంచి టైం, because the Hierophant ఉంది ఇక్కడ. సో ఓవరాల్గా జనరల్గా అయితే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఇంట్లో పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లేదు అనుకుంటారో ఖచ్చితంగా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ కూడా కనిపిస్తుంది. సో ఓవర్ థింకింగ్ చేయడం మానేయండి, అదొక్కటే ఇక్కడ, because the hanged man ఉంది, ఖచ్చితంగా ఎనర్జీ రిలీజ్ అవబోతుంది. సో మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. సో మీకు ఏది కావాలో దాని గురించి ఆలోచించండి, ఏది వద్దో దాని గురించి ఆలోచించొద్దు. అండ్ మీరు ఏమన్నా అంటే ఎక్కువ ఆలోచిస్తూ అంటే ఇది అవుతుందా లేదా, జరుగుతుందా లేదా, ఇలాంటి థింకింగ్లోనే టైం వేస్ట్ చేస్తే కనుక అలా చేయకండి. ఖచ్చితంగా ఇక్కడ పాజిటివ్ చేంజెస్ అయితే ఉన్నాయి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది, కెరియర్లో గ్రోత్ ఉంది, అలాగే మీ లైఫ్లో ఒక మేజర్ మేజర్ చేంజెస్ అయితే వచ్చేలా ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది కాబట్టి ఇక్కడ. అలాగే రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి చేంజెస్ వస్తాయి చూద్దాం. రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ ఉంది ఇక్కడ? మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, are taurus అయి ఉండొచ్చు. Under the deck Six of Wands.
సో రిలేషన్షిప్ వైజ్ అయితే ఎవరైతే అంటే మనస్పర్ధలు వచ్చి లేదా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అని విడిపోయి ఆల్రెడీ ఉన్నారో మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తారు. ఖచ్చితంగా మీరు కంప్లీట్గా హీల్ అవ్వడానికి, మీ మీద మీరు ఫోకస్ చేయడానికి ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్యాచప్ అవ్వడానికన్నా మీరు మీ గురించి ఎక్కువ ఆలోచించుకోవడం, మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎవరైతే ఆల్రెడీ అంటే చీటింగ్ థర్డ్ పార్టీ ఉంది, మిమ్మల్ని చీట్ చేశారు అన్న సిచ్యువేషన్లో ఎస్ మీకు ఇది రకంగా గుడ్ న్యూస్, because healing అన్నది చాలా చాలా పెద్ద విషయం. సో మీరు ఖచ్చితంగా మీ మీద ఫోకస్ చేయాలి అని నిర్ణయించుకొని మీరు హీలింగ్ మీద అయితే ఫోకస్ పెడతారు. ఇది ఒక నెంబర్ ఆఫ్ కేస్ ఇక్కడ. బట్ మీరు అప్పుడప్పుడు అబ్సెస్ ఫీల్ అవుతున్నా, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నా ఇలా ఎలా చేస్తారు, బట్ మీకు ఇక్కడ మేజర్గా మీ గురించి ఆలోచించుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంది. సో ఎస్ అది ఒక రకంగా గుడ్ న్యూసే. బట్ ఎవరైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల విడిపోయి ఉంటారో లేదా సెపరేషన్లో ఉన్నారో ఇక్కడ మేజర్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. మీ ఇద్దరు మళ్ళీ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుని ఏదన్నా సిచ్యువేషన్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. సో మళ్ళీ రిలేషన్షిప్ని బ్యాక్ టు నార్మల్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మేజర్ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి relationship wise, devil and seven of swords. So ఇక్కడ నిజంగా చాలా వర్స్ట్ సిచ్యువేషన్ అయితే హీల్ అవ్వడమే ఇక్కడ గుడ్ న్యూస్. సో ఎవరైతే హీల్ అవ్వాలి, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అనుకుంటున్నారో మీరు కరెక్ట్ పాత్లో ఉన్నారు. సో మీరు హీల్ అవ్వండి. ఈ రిలేషన్షిప్ వద్దు అనుకున్నారు కాబట్టి వదిలేసి మీ మీద మీరు ఫోకస్ చేయండి. బట్ ఎవరైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వర్స్ట్ కేసు కాదో ఖచ్చితంగా ఇక్కడ మీ ఇద్దరు మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంది. అది ఒక రకంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. Because ఇద్దరు అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే మిస్టేక్ చిన్న చిన్న మిస్టేకే కదా, సార్ట్ అవుట్ చేసుకుందాం అనే ఆలోచన అయితే ఉంది. బట్ ఇక్కడ టూ కేసెస్ ఉన్నాయి. One case worst case and second case అంత వరస్ట్ కేస్ కాంతి చెప్తున్నాను. So seven of wands. So ఇద్దరు ఈ రిలేషన్షిప్కి ఫైట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. And king of wands passion అయితే ఉంది. సో ఇద్దరికి సెపరేషన్లో ఉన్నప్పుడే ఈ క్లారిటీ అనేది వచ్చిందనమాట, ఈ రిలేషన్షిప్ ఎంత ఇంపార్టెంట్ అన్నది. బట్ ఫస్ట్ కేసు చెప్పాను కదా, వరస్ట్ కేస్ సిచ్యువేషన్లో ఈ రిలేషన్షిప్ నుంచి అయితే మూవ్ ఆన్ అవ్వడమే చాలా చాలా బెటర్. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. అంటే ఇప్పుడు ఈ చేంజెస్ వచ్చినా ఫ్యూచర్లో ఎలా ఉంటుంది చూసారా. ఇప్పుడు ఈ చేంజెస్ వచ్చినా ఎవరైతే వర్స్ట్ కేసులో ఉన్నారో మీరు మళ్ళీ కనుక మీ పర్సన్ గురించి ఆలోచించిన అవుట్కమ్ అనేది two of pentacles, four of pentacles and high priestess. అంటే మళ్ళీ ఇద్దరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం, లేదా జగులు అవ్వడం, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, మళ్ళీ మీరు హర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో వర్స్ట్ కేస్ సిచ్యువేషన్ అయితే అందుకే చెప్తున్నాను. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే హీల్ అవ్వడం. ఓకే, ఎవరైతే వర్స్ట్ కేస్ కాదో వాళ్ళకి ఛాన్స్ ఉంది. బట్ వాళ్ళు కంప్లీట్ రీకన్సిలియేషన్ అవ్వాలి. ఒకవేళ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కొంచెం టైం అయితే పడుతుంది. Because ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ చాలా జగ్లింగ్ ఎనర్జీ ఉంది. అండ్ మీ ఇంట్యూషన్ని, మీ ఇన్నర్స్ వాయిస్ని ట్రస్ట్ చేయండి, దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. అది capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ చూసారా, వెయిటింగ్ గేమ్, స్ట్రాంగ్గా ఫౌండేషన్ లేదు రిలేషన్షిప్లో and third party situation. So అందుకే చెప్తాను, వర్స్ట్ కేసు ఉన్న వాళ్ళకి హీలింగే ఇక్కడ గుడ్ న్యూస్. ఒకవేళ లేదు మళ్ళీ మీరు ఈ రిలేషన్షిప్లోకి వెళ్తే కనుక మళ్ళీ సఫర్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో ఇక్కడ యూనివర్స్ మీకు చెప్పే మెసేజ్ ఏంటంటే వద్దు, ఇలాంటి రిలేషన్షిప్లో కనుక మీరు ఉంటే let go చేయండి, మీకు కష్టమైనా తప్పదు. Because ఇక్కడ నియర్ ఫ్యూచర్లో కూడా పెద్ద గ్రోత్ అయితే కనిపించట్లేదు. ఎవరైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల విడిపోయారో మీ రీకన్సిలియేషన్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇక్కడ waiting game and strong foundation అయితే లేదు. అగైన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా రిమూవ్ అయినట్టు కనిపించట్లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సి హీలింగ్, నేను ఏదైతే చెప్పానో మళ్ళీ సేమ్ మెసేజ్ వచ్చింది. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా మీరు కెరియర్లో ఏదైనా మంచి ఆపర్చునిటీని పోగొట్టుకున్నారు, ఏదో రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చేసినా, ఎస్ మీరు కొంచెం లోన్లీ ఫీల్ అవుతారు. అదే ఇక్కడ లోన్లీ ఫీల్ అవుతారు, చాలా సఫర్ అవుతారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ. బట్ ఇక్కడ healing, again four of swords ఏంటంటే హీల్ అవ్వండి. యూనివర్స్ కూడా అదే చెప్తుంది, మీకు ఇదే గుడ్ న్యూస్, మీరు హీల్ అవ్వడానికి ఇది రైట్ టైం. ఇక్కడ ఇన్నిసార్లు ఈ మెసేజ్ వస్తుంది అంటే వీడియో చూస్తున్న ఎవరికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మెసేజ్. సో మీరు హీల్ అవ్వండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి, ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఇలాంటి టైంలో మీరు నెగిటివ్గా ఆలోచిస్తే ఆ సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అయిపోయే అవకాశం ఉంది. సో మీరు మీ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఒకసారి నేను ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేస్తాను. యా, సో ఖచ్చితంగా మీరు కొంచెం శ్రవణగా ఉండాలి. బట్ మీ మీద మీరు హార్ష్గా ఉండకండి. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడం, మిమ్మల్ని మీరు అంటే హర్ట్ చేసుకోవడం అలాంటివి ఇలాంటివి చెయ్యొద్దు ప్లీజ్. అండ్ ఎప్పుడైతే మీరు హీల్ హీలింగ్ కంప్లీట్గా అవుతుందో అప్పుడు మీరు రీకన్సిలియేషన్ గురించి అయినా ఆలోచించవచ్చు, కమ్యూనికేషన్ గురించి అయినా ఆలోచించవచ్చు. అప్పుడు ఏం చేయాలి అనేది నెక్స్ట్ ఆలోచించండి. ఓకే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మీకు హీలింగే ఫస్ట్. అండ్ మీకు ఇంకా రీకన్సిలియేషన్ గురించి ఆలోచన ఉంది, బట్ ప్రజెంట్ మీరైతే హీల్ అవ్వడానికి ఎక్కువ ట్రై చేయండి, అది చాలా చాలా important. So energy oracle messages ఏం చెప్తున్నాయి చూద్దాం.
The temple path. So మీరు ఇప్పటి నుంచి ఎస్ హీలింగ్ పాత్ తీసుకుంటే కనుక అది మీకు చాలా చాలా మంచి చేస్తుంది, టెంపుల్ పాత్. సో మీరు రైట్ వేలో ఉన్నారని అర్థం. అండ్ విక్టరీ చూడండి, ఎవరైతే నేను ఆల్రెడీ చెప్పాను గుడ్ న్యూస్ అని, అగైన్ డబుల్ కన్ఫర్మేషన్. మీరు కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తున్నారో, మీకు రిజల్ట్ రాలేదని వెయిట్ చేస్తూ ఉన్నారో, వెరీ సూన్ మీకైతే విక్టరీ రాబోతుంది. సో మీరైతే సక్సెస్ సాధించబోతున్నారు, ఎస్పెషల్లీ మెటీరియల్ సక్సెస్. మీరు అనుకున్న విక్టరీని అయితే అంటే విజయాన్ని అయితే సాధించబోతున్నారు. బట్ హాస్టిలిటీస్, మీకు తెలియని కొన్ని భయాలు అయితే ఉన్నాయి మీ లోపల, అవన్నిటిని అయితే బయటకు తీసేయండి. Adjustments are required. So కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇంకా పూర్తిగా మనకు సిచ్యువేషన్ అనుకూలించినప్పుడు ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వడం అన్నది కూడా చాలా చాలా important. And a time for healing, మళ్ళీ సేమ్ మెసేజ్. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ఇది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ మెసేజ్. మీరు హీల్ అవ్వాలి, హీల్ అవ్వాలి, హీలింగ్కి ఇది right time. Your dreams need a practical plan. ఎవరైతే నేను అంటే ఇది సాధించాలి, ఆ గోల్ రీచ్ అవ్వాలి అనుకుంటారో ఫస్ట్ మీరు ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మెసేజ్ నిన్న కూడా వచ్చింది. సో మీరు ప్లానింగ్ చేసుకుని అప్పుడు ఆ ప్లాన్ సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసుకుని మీరు ప్రాక్టికల్గా అమలుపరచగలిగితే ఖచ్చితంగా మీ డ్రీమ్స్ మీరు రీచ్ అవుతారు. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.